నూతన మద్యం పాలసీ విధానాన్ని రద్దు చేసిన సూపర్వైజర్లను మరియు సేల్స్ మ్యాన్లను ఆదుకోవాలని ముఖ్యమంత్రి నారా chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి కొణిదెల pwankalyan, ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్రాని మమ్మల్ని ఆదుకోవాలన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నందు ఆదివారం సూపర్వైజర్స్ మరియు సేల్స్ మ్యాన్లు ధర్నా నిర్వహించారు. సూళ్లూరుపేట సర్కిల్ పరిధిలోని సుమారు రెండు వందల మంది కార్మికులు రోడ్డును పడకుండా ఆదుకోవాలని సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా చేపట్టారు. కొత్తగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం మా మీద దయ ఉంచి మమ్మల్ని ఆదుకోవాలని ర్యాలీ చేపట్టారు.
అలాగే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి లాక్డౌన్లో, కరోనా మహమ్మారి యొక్క లాక్డౌన్లో కూడా మా కుటుంబాలని, మా పిల్లల్ని పక్కన పెట్టి కూడా మా యొక్క ఉద్యోగాన్ని మేము, ధర్మాన్ని మేము నిర్వర్తించాము. అటువంటి సిచ్యువేషన్స్లో కూడా మేము ఆ యొక్క ఉద్యోగాలు నిర్వర్తించినప్పటికీ కూడా ఈ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త పాలసీ విధానాన్ని అమలు చేస్తుంటానన్నారు. ఈ కొత్త పాలసీ విధానాన్ని అమలు చేస్తే మా యొక్క సూళ్లూరుపేట సర్కిల్ నందు ఇరవై ఇరవై ఆరు షాపులు, నూట యాభై మంది కార్మికులు వీధిన పడాల్సి వస్తుంది. అలాగే స్టేట్ వైడ్ పదిహేను వేల కుటుంబాలు కూడా వీధిన పడాల్సి వస్తుంది. దయచేసి నూతన మద్యం విధానాన్ని అమలుపరచండి, కానీ మా యొక్క ఉద్యోగానికి భద్రత కల్పించవలసిందిగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈ యొక్క మద్యం యొక్క కార్మికుల తరఫున మేము విన్నవించుకుంటున్నాము.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన నారా chandrababu naidu గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారైన pwankalyan గారికి, ఎక్సైజ్ మినిస్టర్ గారైన కొల్లు రవీంద్ర గారికి మరియు సూళ్లూరుపేట శాసనసభ్యురాలైన శ్రీ నెలవల విజయశ్రీ గారికి మా Sullurpeta circle supervisors and salesmens ఆవేదన ఏమనగా, గత ఐదు సంవత్సరాల నుంచి మేము గవర్నమెంట్ గవర్నమెంట్ వైన్ షాపుల నందు supervisors and salesmens and వాచ్మెన్లుగా పనిచేస్తున్నారు. కనీసం ఈ సూళ్లూరుపేట సర్కిల్లో ఇరవై ఆరు షాపులు ఉన్నాయి, ఇరవై ఆరు మంది సూపర్వైజర్లు ఉన్నారు, డెబ్బై మంది సేల్స్ మెన్స్ ఉన్నారు, యాభై మంది వాచ్మెన్లు ఉన్నారు. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నూతన మద్యం విధానం అని ప్రకటించింది. ఆ నూతన ఆ నూతన మద్య విధానము ప్రైవేటీకరణని పత్రికల్లోనూ మరియు ఎలక్ట్రానిక్ మీడియాలోనూ వస్తున్నాయి. అలా జరిగిన ఎడల ఈ పదిహేను వేల మంది కుటుంబాలు రోడ్ స్టేట్ వైడ్ పదిహేను వేల మంది కుటుంబాలు రోడ్డున పడతాయి. అదేవిధంగా పదిహేను మంది కుటుంబాలు అనాథగా బతకాల్సి వస్తుంది. కాబట్టి ఈ పదిహేను వేల మంది కుటుంబాల మీద మీరు దయించి మీ యొక్క మద్య నూతన మద్యం విధానాన్ని ఎలా ఉద్యోగ భద్రత కల్పిస్తారని అందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు ఎక్సైజ్ మినిస్టర్ గారికి, సీఎం గారికి మరియు మన సూళ్లూరుపేట శాసన శాసన సభ్యురాలైన శ్రీ విజయ నెలవల విజయశ్రీ మేడం గారికి మా యొక్క ఆవేదన.